వచ్చే ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క మెండైన దీవెనలతో నాయన తండ్రి నింపబడగలిగే కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఈ స్థలమందు నాయన తండ్రి చేయబడు ప్రార్థనల మీద మీ యొక్క కనుదృష్టి నాయన తండ్రి ఉంచుమని ప్రార్థిస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమం అంతటిని నాయన తండ్రి మీ నామ ఘనత కొరకు జరిగించుకొనుమని యేసయ్య దివ్యనామమును బట్టి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్. పరిశుద్ధ పరిశుద్ధ అని పాట పాడుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించుకుందామండి.
ప్రార్థిస్తున్నాం. ఈ స్థలమందు నాయన తండ్రి చేయబడు ప్రార్థనల మీద మీ యొక్క కనుదృష్టి నాయన తండ్రి ఉంచుమని ప్రార్థిస్తున్నాం.
అందరూ కూడా కలిసి ఏకీభవించి
ఈ యొక్క కార్యక్రమం అంతటిని నాయన తండ్రి మీ నామ ఘనత కొరకు జరిగించుకొనుమని యేసయ్య దివ్యనామమును బట్టి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
పరిశుద్ధ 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 ప్రభువా, వరదూతలైనాని వర్ణింపగలరా?
అని ప్రార్థిస్తున్నాం. ఈ స్థలమందు నాయన తండ్రి చేయబడు ప్రార్థనల మీద మీ యొక్క కనుదృష్టి నాయన తండ్రి ఉంచుమని ప్రార్థిస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమం అంతటిని నాయన తండ్రి మీ నామ ఘనత కొరకు జరిగించుకొనుమని యేసయ్య దివ్యనామమును బట్టి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
పరిశుద్ధ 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 పరిశుద్ధ
పరిశుద్ధ పరిశుద్ధ
ప్రార్థిస్తున్నాం. ఈ స్థలమందు నాయన తండ్రి చేయబడు ప్రార్థనల మీద మీ యొక్క
ప్రభువా, వర్ణింపగలరా?
నామ ఘనత కొరకు జరిగించుకొనుమని
వరదూతలైనాని వరదూతలైనా వరదూతలైనాని వర్ణింపగలరా? పరిశుద్ధ మగునాత్మ ఆత్మ పరిశుద్ధ జనకుడ పరమాత్మ రూపుడ నిరుపమ బల బుద్ధి నీతి ప్రభావ నిరుపమ బల బుద్ధి నిరుపమ బల బుద్ధి నిరుపమ బల బుద్ధి నీతి ప్రభావ. చిన్న ప్రార్థన చేద్దామండి. పెద్దకోటలో సేవ చేస్తున్నటువంటి జానయ్య గారు ముందుకు వచ్చినట్లయితే చిన్న ప్రార్థన చేస్తారు. తదుపరి ఇక బోర్డు ఏదైతే ఉన్నదో వాటిని మరి ప్రసన్న గారు ద్వారా ఇనాగ్రేషన్ చేయాలని ప్రభుపేట మనవి చేస్తా ఉన్నాము.
పరలోకమందును భూలోకమందును సర్వాధికారం కలిగిన మా తండ్రి, మీ పరిశుద్ధమైన నామానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు, ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానం అని చెప్పిన మా తండ్రికి స్తోత్రములు.
ఇనాగ్రేషన్ చేయాలని ప్రభుపేట మనవి చేస్తా ఉన్నాము.
ఈ ఉదయకాల సమయమున చీడిమెట్ట గ్రామాన్ని మీరు ప్రేమిస్తున్నారు ప్రభా.
పరలోకమందును
సర్వాధికారం కలిగిన మా తండ్రి, మీ పరిశుద్ధమైన నామానికి వందనాలు, స్తోత్రాలు.
మీ ప్రేమకు సాదృశ్యముగా ఇక్కడ ఒక మంచి నూతనమైన మందిరాన్ని నిర్మాణం చేశారు. నశించిపోతున్న దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు లోకమునకు వచ్చెను అన్న వాక్యము నమ్మదగినది అనడానికి రుజువుగా ప్రభా ఈ దినము నాయనా నీ దాసులు సాల్మన్ ప్రవీణ్ గారి ద్వారా ఈ ఏజెన్సీ ప్రాంతానికి ఒక గొప్ప వెలుగును మీరు మరొకసారి కనుపరిచినందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. కనుక ఈ మందిర ప్రతిష్ట ఆరాధన తట్లో కూడా మీ పరిశుద్ధాత్మ అభిషేకము మందిరం పైన, నీ దాసుల పైన, వచ్చిన ప్రజలందరి పైన మీ షెకీనా మేఘమును, మీ అభిషేకమును కుమరించమని, మహిమ పొందమని ఇక కార్యక్రమం అంతటి మీ పాదాలకు అప్పగిస్తున్నాం.
ఎస్,
మీ నామ మహిమార్థమై జరిగించుకోనండి. యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.
ఆమేన్. ప్రసన్న కుమార్ సార్ గారు ముందుకు వెళ్ళి ఆ యొక్క బోర్డును ఓపెన్ చేస్తారు.
దాసుల పైన, వచ్చిన ప్రజలందరి పైన
అందరూ కూడా చప్పట్లు కొడుతూ దేవుని మహిమార్థమై మనం అందరం కూడా చప్పట్లు కొడదామండి.
మీ షెకీనా మేఘమును, మీ అభిషేకమును కుమరించమని, మహిమ పొందమని ఇక కార్యక్రమం అంతటి మీ పాదాలకు అప్పగిస్తున్నాం.
ఎస్. పరిశుద్ధ తనయుడ నరరూపధారుడ, పరిశుద్ధ తనయుడ
మీ నామ మహిమార్థమై జరిగించుకోనండి. యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.
Prasanna Kumar sir.
నరరూపధారుడ, నరులను రక్షించు కరుణా సముద్ర, నరులను రక్షించు, నరులను రక్షించు, నరులను రక్షించు కరుణా సముద్ర. అలాగనే మరి ఈ యొక్క మందిరము ఈ ప్రాంతంలో సేవ చేస్తున్నటువంటి మేషక్ గారు, వారి యొక్క ఫ్యామిలీ కూడా ముందుకు రావాలి. వారు ఈ ప్రాంతంలో సేవ చేయటానికి వారు ప్రభువును అంగీకరించి ప్రభు మార్గంలో నడవటానికి దేవుని యొక్క దాసులు ఎంతో ప్రయాస, వారి ప్రార్థన వీరి వెనకతలో ఉన్నది. వారు ఈరోజు సేవకులుగా పిలువబడుతున్నారు అని అనటానికి ముఖ్య కారకులైనటువంటి వారి ఆత్మీయ తల్లిదండ్రులు కూడా ముందుకు రావాలని ప్రభుపేట మనవి చేస్తున్నాను. వారు కూడా ఈ సమయంలో ఈ యొక్క మందిర మొదటి గుమ్మమును మరి ప్రారంభించవలసిందిగా ప్రభు పేరిట మనవి చేస్తా ఉన్నాము. పాస్టమ్మ గారు, పాస్టర్ గారు, అలాగనే వారి యొక్క ఆత్మీయ బిడ్డలు మెషక్ గారు, లతమ్మ గారు ముందుకు వెళ్ళండి. గిఫ్ట్ అమ్మా.
వెళ్ళండి, ముందుకెళ్ళండి.
పరిశుద్ధ మగునాత్మ వరమూలిడునాత్మ, పరిశుద్ధ మగునాత్మ వరమూలిడునాత్మ, ఆత్మ పరమానంద ప్రేమ భక్తులకిడుమా
ప్రైస్లో అమ్మ ఒక పాట, చిన్న ప్రార్థన.
పరమ ఆత్మ. సేవకులు ప్రార్థన చేసి పరమానంద ప్రేమ భక్తులకిడుమా
కార్యక్రమాన్ని అమ్మ ఒక పాట, చిన్న ప్రార్థన.
పరమ
వందనాలయ్యా, వందనాలు ప్రభువా. రాజులకు రాజా, ప్రభువులకు ప్రభువా, ఆది అంతమైన దేవుడా, ఘనత మహిమ ప్రభ నీకే
ఆత్మ.
నా రాజా.
సేవకులు ప్రార్థన చేసి పరమానంద ప్రేమ భక్తులకిడుమా
ఈ యొక్క
అమ్మ ఒక పాట, చిన్న ప్రార్థన.
పరమ
వందనాలయ్యా, వందనాలు ప్రభువా. రాజా, నువ్వు చక్కని మందిరాన్ని నిర్మించావు ప్రభువా, నీకు వందనాలయ్యా, స్తోత్రాలు తండ్రి రాజా. నాయనా నా ప్రభు నా రాజా, అనేక
సేవకులు ప్రార్థన చేసి పరమానంద ప్రేమ భక్తులకిడుమా
ఈ యొక్క
అమ్మ ఒక పాట, చిన్న ప్రార్థన.
పరమ
వందనాలయ్యా, వందనాలు ప్రభువా. అలాగే నా ప్రభు నా రాజా, రాజులకు రాజా, ప్రభువులకు ప్రభువా, నీకు వందనాలయ్యా, ఆది స్తోత్రాలు తండ్రి రాజా. ప్రభు నాయనా నా ప్రభు నా రాజా,
సేవకులు ప్రార్థన చేసి పరమానంద ప్రేమ భక్తులకిడుమా
ఈ యొక్క
అమ్మ చిన్న ప్రార్థన.
పరమ.
ప్రభు తండ్రి రాజా, నాయన నాయన నీ యొక్క మందిరం ప్రభు అనేక నాయన తండ్రి అన్యజనులకు ప్రార్థన మందిరముని ప్రభు తండ్రి లేఖనం ప్రభు చెలవిచ్చి రీతిగా ప్రభు నీవే తండ్రి ప్రభు వాడుకుని తండ్రి ఘనత మహిమను పొందుకునమని ఇదిగో తండ్రి ప్రభు నాయన తండ్రి ఈ యొక్క ఆలయాన్ని ప్రతిష్ఠ చేస్తుంటే ప్రభు తండ్రి నీవే తండ్రి హస్తాన్ని ప్రభు తండ్రి నాయన నీ యొక్క సకిన మేఘం ప్రభు ఉంచి తండ్రి మహిమ పొందుకునమని ఆదరించేంత వరకు అధ్యక్షుని నడిపించి తండ్రి ఘనత మహిమ నువ్వే పొందుకునమని నా రక్షకుడు యేసు క్రీస్తు నామమున అడిగి వేడి బ్రతమాడుకొనుచున్నాం మా పరమ తండ్రి.
ఆమేన్. ఈ సమయంలో ఇప్పగరువులో సేవ చేస్తున్నటువంటి జెర్మియా గారు కీర్తనలు ఇరవై నాలుగవ అధ్యాయము ఏడు నుంచి తొమ్మిది వచనాలు చదువుతా చదువుతారు.
చేసిన తర్వాత కట్ చేసి
దేవుని వాక్యాన్ని చదువుకుందాం. కీర్తనల గ్రంథము ఇరవై నాలుగు. కీర్తన ఏడు ఎనిమిది తొమ్మిది వచనాలు. గుమ్మములారా మీ తలలు పైకెత్తుకొనుడి, మహిమగల రాజు ప్రవేశించినట్లు పురాతనమైన తలుపులారా మిమ్మును లేవనెత్తుకొనుడి. మహిమగల ఈ రాజు ఎవడు? బల శౌర్యము గల యెహోవా, యుద్ధశూరుడైన యెహోవా. గుమ్మములారా మీ తలలు పైకెత్తుకొనుడి, పురాతనమైన తలుపులారా మహిమగల రాజు ప్రవేశించునట్లు మిమ్మును లేవనెత్తుకొనుడి. పరిశుద్ధ లేఖనము మన వినికిడిలో దీవెనకరంగునుగాక. ఆమేన్.
ఆమేన్. ఈ సమయంలో ప్రారంభం చేస్తారు పాస్టర్ డానియల్ గారు. రిబ్బన్ కటింగ్ చేస్తుంటుండగా అందరూ కూడా చప్పట్లు కొడుతూ ప్రభు మహిమార్థమై మరి అందరూ కూడా చేతులు వేయండి. మేషక్ గారు, పాస్టమ్మ గారు, యేసుబాబు గారు గట్టిగా చప్పట్లు కొడతామండి.
అందరు చప్పట్లు కొడదాం.
మహిమగల రాజు ప్రవేశించినట్లుగా. హల్లెలూయా, హల్లెలూయా చెప్దామండి గట్టిగా స్వరమెత్తి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, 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 hallelujah, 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 హల్లెలూయా.
Praise the Lord, praise the Lord. Hallelujah, hallelujah, hallelujah.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.
కూర్చోండి సార్, పైన కూర్చోండి. మీరు అలా వచ్చేసి ఈ రిబ్బన్ మీరు కట్ చేసేస్తే దయచేసి గమనించండి, అందరూ కూడా మీ మీ సీట్లలో కూర్చోండి. మరి ఎంటీసీ సభ్యులు అందరూ కూడా బయటకు వచ్చినట్లయితే.